జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. బారసాల అంటే ఏమిటి? బారసాల ఎప్పుడు, ఎన్నో నెలల్లో జరుపుకోవాలి? ఈ విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? బారసాల అంటే ఏమిటి? బిడ్డ పుట్టిన తర్వాత మొదటిసారిగా ఊయలలో వేసే కార్యక్రమాన్ని బారసాల లేదా నామకరణ డోలారోహణ లేదా namakaranam అంటారు. దీని అసలు పేరు బాలసారే. ఇది వాడుకలోకి వచ్చేసరికి బారసాల అయింది. బారసాల సాధారణంగా పిల్లలు పుట్టిన 11వ రోజు లేదా 16వ రోజు లేదా 21వ రోజు లేదా 3వ నెల లేదా 29వ నెలలో జరుపుకుంటారు. ఈ వేడుకకు బ్రాహ్మణులు పవిత్రమైన ముహూర్తాన్ని నిర్ణయిస్తారు. దీనిని ఆలయంలో లేదా ఇంట్లో నిర్వహిస్తారు. ఈ వేడుక ముందు కొన్ని పూజలు చేయడానికి ఇంటిని బాగా శుభ్రం చేస్తారు. ఆ రోజు శిశువుకు స్నానం చేసి దుస్తులు ధరించి ఊయలలో ఉంచుతారు. మొదట విఘ్నేశ్వర పూజ చేస్తారు. తరువాత పుణ్యహవచనం చేస్తారు. తరువాత కటి సూత్రధారణ అంటే మొలతాడు కట్టిస్తారు. పేరును కొందరు జన్మ నక్షత్రం ప్రకారం పెడతారు. మరికొందరు వారికి ఇష్టమైన పేరును పెడతారు. సాంప్రదాయ పాటలు పాడటానికి మహిళలు ఊయల చుట్టూ గుమిగూడుతారు. ఈ కార్యక్రమంలో తల్లిని గౌరవిస్తారు. బిడ్డను కుటుంబం, సమాజంలోని పెద్దలు ఆశీర్వదిస్తారు. తండ్రి శిశువు పేరును చెవులో 3 సార్లు గుసగుసలాడుతూ చెబుతాడు. నేలపై లేదా పళ్ళెంలో పరిచిన బియ్యం మీద కూడా ఈ పేరు వ్రాస్తారు. పిల్లల మామయ్య ఆవు పాలు తేనె మిశ్రమంలో ముంచిన బంగారు ఉంగరాన్ని తీసుకొని శిశువు నాలుకపై ఉంచుతాడు. అప్పుడు పెద్దలు పిల్లలకి మంచి పేరు సంపాదించాలని, గొప్ప వ్యక్తి కావాలని, ఉజ్వల భవిష్యత్తుని పొందాలని దీవిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం అమ్మాయి తల్లిదండ్రులు అల్లుడికి కూతురికి పుట్టిన బాబుకో లేక పాపకో బట్టలు పెట్టాలి. మన సాంప్రదాయం ప్రకారం వచ్చిన వారికి పండు తాంబూలం పెట్టదలుచుకుంటే చుట్టాలకు భోజనము పెట్టవచ్చు.
ఇదే రోజున ఊయలలో వేయటము, బావిలో చేద వేయటం అనే కార్యక్రమాలు చేస్తారు. బావిలో చేద వేయటం అంటే అంతవరకు ఆ అమ్మాయి పనులేమీ చేయదు కనుక ఆ రోజున బావిలో చేద వేయించి ఆమె అన్ని పనులు చేయవచ్చు అని చెప్పటం కోసం అన్నమాట. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమాత్రే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.